మీరు ఏ ఏజ్ లిమిట్లో చూస్తున్నారు? ఇంతకుముందు అంటే 60 ఏళ్ళు ఆబ్వియస్గా వస్తాయి కదా, పాపం వాళ్ళు నడవలేరు అనుకునేవాళ్ళు. సో మీ ఎక్స్పీరియన్స్లో ఏ ఏజ్లో కనిపిస్తున్నాయి ఇలాంటి పెయిన్స్?
సో పెయిన్స్ అనేది ఎర్లీ ఆన్సెట్ కూడా చాలామందికి వస్తున్నాయి. ఎందుకంటే ఇది వాళ్ళకి అండర్లయింగ్ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఉంటాయి. లైక్ కొంతమందికి కీళ్ళవాతం అంటాం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, psoriatic arthritis and auto immune disorders వల్ల కూడా చాలామందికి మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ వస్తూనే ఉంటాయి. అండ్ వయసు రీత్యా మీరు చెప్పినట్టు 65 ఇయర్స్ వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే that's a degenerative conditions. వయసు పెరుగుతున్న కొద్దీ లోపల బాడీ చేంజెస్ కానీ, ఎముకలు వీక్ అవ్వడము, లోపల కార్టిలేజ్ అరుగుదల ఉండడము, సో దీనివల్ల ఆస్టియో ఆర్థరైటిస్ అవుతుంది. అది ఏజ్ రిలేటెడ్ వచ్చింది. సో ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ వల్ల వచ్చే బాడీ పెయిన్స్ కానీ జాయింట్ పెయిన్స్ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ అవుతున్నాయి. ఎందుకు? ఒకప్పుడులాగా మనం తినే ఆహారం లేదు, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేదు, కెమికల్స్ బాగా ఉంటున్నాయి. ఎప్పుడైతే బాడీలో కెమికల్స్ ఉంటున్నాయో ప్లాస్టిక్ ప్రోడక్ట్స్ వల్ల, ఈ మైక్రో ప్లాస్టిక్స్ అంటాం, అంటే మనకి మైక్రో ఓవెన్లో చేసుకున్న ఫుడ్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్ కానీ, instant ready to eat foods కానీ, ఆర్ స్టోర్డ్ ఫుడ్స్, వీటిలో బాగా micro chemicals and environmental toxins ఉంటాయి. మనం తీసుకునే ఆహారంలో కానీ ఈ వాటర్లో బాగా ఈ టాక్సిన్స్ ఎక్కువ అవడం వల్ల బాడీలో ఇమ్యూనిటీని బాగా ట్రిగర్ చేస్తుంది. సో ఈ సప్రెస్డ్ జీన్స్ ఉంటాయి కొంతమందికి, అంటే లక్షణాలు ఉండే తత్వం ఉంటుంది కానీ అవి ఎక్స్ప్రెస్ కావు జీన్స్. బట్ ఈ కెమికల్స్ ఏం చేస్తున్నాయి, ఆ జీన్స్ని మళ్ళీ రీయాక్టివేట్ చేస్తున్నాయి. సో దీనివల్ల బాడీ అంతా ఇన్ఫ్లమేషన్ అవుతుంది. సో ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ ఎక్కువైపోతాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు కోవిడ్ ఇన్ఫెక్షన్లో చూసే ఉంటారు, సిఆర్పి అని, ఈఎస్ఆర్ అని, ఆర్ మనకి IL-6 అని. So these are all inflammatory markers. So ఈ మార్కర్స్ అనేవి బాడీలో న్యాచురల్గానే హై అయిపోతున్నాయి. సో ఎప్పుడైతే ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ ఎక్కువ అవుతున్నాయో బాడీలో డ్యామేజెస్ కూడా అలాగే అవుతూ ఉంటాయి. సో ఎక్కడైతే చేరుతాయో, టెండాన్స్లో చేరినా కానీ, జాయింట్స్లో చేరినా కానీ, మెదడులో చేరినా కానీ, they all cause degenerative conditions. Inflammation అవ్వడం, జాయింట్స్ డ్యామేజ్ అవ్వడం, సైనోవియం అనే మెంబ్రెయిన్ ఉంటుంది, అదేం చేస్తుంది, జాయింట్స్లో ఒక ఇంజిన్ ఆయిల్ లాగా లూబ్రికేట్ చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఆ సైనోవియం మీద దాడి జరిగి ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల సైనోవియం పాడైందో, జాయింట్లో సక్రీట్ అవ్వాల్సిన ఆ ఇంజిన్ ఆయిల్ కానీ, ఆ స్మూత్గా ఉండాల్సిన కౌంటర్ కానీ పోతుంది. సో ఎప్పుడైతే అది పోయిందో ఎముకలు దగ్గర రావడం, రాసుకోవడము, దానివల్ల పెయిన్ రావడం, సౌండ్ రావడం, అండ్ జాయింట్లో వాపు రావడం, ఆ రెడ్గా వాపు రావడము, అండ్ నడుస్తున్నప్పుడల్లా చాలా ఇబ్బంది అవ్వడం. సో ఇవన్నీ ఆర్థరైటిస్ కండిషన్స్ యొక్క లక్షణాలు. ఇది బ్యాక్ పెయిన్ రావచ్చు, వ్రిస్ట్లో రావచ్చు, స్పైన్లో రావచ్చు, ఆర్ నీ జాయింట్ కానీ hip joint, any of the joint can be related to arthritis.
ఈ దేని మీదైనా ఎఫెక్ట్ పడవచ్చు.
Yes.
ఎక్కడైతే జాయింట్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఎముకలు ఉన్నాయో ప్రతి చోట ఎఫెక్ట్ పడుతుంది. మీరు అన్నట్టుగా ఫ్లూయిడ్స్ తగ్గిపోవచ్చు, లూబ్రికేషన్ తక్కువచ్చు, మన మొబిలిటీ ఏమవుతుందిలే పర్లేదులే ఏదో పెయిన్ మేనేజ్మెంట్ తీసుకుందాం, రిలీఫ్ చేసుకుందాము అనుకుంటే కాదు, టాప్ టు బాటమ్ ఎక్కడైనా ఎఫెక్ట్ పడుతుంది అది.
Yes. So A joint అయినా it's synovial joint. అంటే రెండు ఎముకల మధ్యలో చిన్న కార్టిలేజ్ ఉంటుంది, ఒక క్యాప్సూల్ ఉంటుంది. సో దీన్నే మనం సైనోవియం జాయింట్ అంటాం. ఈ జాయింట్ ఎక్కడే ఉంటుంది, స్పైన్లో ఉంటుంది, మన ఈ టీఎం జాయింట్ ఉంటుంది. So anything is synovium joint. Synovium మీద దాడి జరుగుతుంది, దాన్ని ఆర్థరైటిస్ అంటాం. సో చాలామందికి ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ముఖ్యంగా చూసుకుంటే వాళ్ళకి బాగా మోకాళ్ళ నొప్పులు బాగా ఎర్లీగా స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళ యొక్క ఎక్స్రే చూసామనుకోండి, 35 ఇయర్స్కే వాళ్ళకు ఒక 70 ఇయర్స్ లాగా ఎక్స్రే అయిపోతుంది.
ఓ.
చేంజెస్ ఆల్మోస్ట్ గ్రేడ్ 3-4 లాగా ఉంటుంది. అండ్ చిన్న చిన్న దానికి ఇన్ఫ్లమేషన్స్ బాగా అవుతూ ఉంటాయి. అండ్ సీజనల్ వేరియేషన్స్లో ఎక్కువ అవడము, సడన్గా ఆ అక్యూట్ ఫ్లేర్ అప్ అయిపోతుంది అనమాట. వాళ్ళు తీసుకునే ఫుడ్లో చేంజెస్ అవ్వడం కానీ, టైంకి ఫుడ్ తీసుకోకుండా ఆర్ టాక్సిన్స్ ఎక్కువైనా కానీ, వీటన్నిటి వల్ల ఆర్థరైటిస్ అనేది బాగా ఎక్కువైపోతూ ఉంటుంది. ఎస్పెషల్లీ కోవిడ్ అయ్యాక కూడా, పోస్ట్ కోవిడ్ సీక్వెల్లా కూడా ఆర్థరైటిస్ ఎక్కువ వస్తుంది. ఎస్పెషల్లీ హిప్ జాయింట్లో హిప్ ఏవియన్ అంటాం, ఏవాస్కులర్ నెక్రోసిస్ అని చెప్పేసి, అండ్ పాలీ ఆర్థరైటిస్ అంటాం. ఒక్క జాయింట్లో పెయిన్ కాకుండా మల్టిపుల్ జాయింట్లో ఒకటేసారి పెయిన్ వస్తుంది. ఇది ఎక్కువగా ఎందుకు వస్తుందంటే వైరల్ ఫీవర్ అయ్యాక, any viral fever, chikungunya కానీ, డెంగ్యూ అయినా కానీ, ఆర్ ఇడియోపాథిక్ కొన్ని ఫీవర్స్ ఉంటాయి. ఫీవర్స్ అయినాక 1 వీక్ 10 డేస్ అయ్యాక సడన్గా చూస్తే అసలు బెడ్ మీద నుంచి కూడా లేవలేనంత నొప్పితో బాధపడుతూ ఉంటారు. సో ఇవన్నీ లక్షణాలు ఆర్థరైటిస్ అంటాం. సో వాటికి మనకి స్పెసిఫిక్గా ఇన్ఫ్లమేషన్ తగ్గించే ట్రీట్మెంట్స్ ఉంటాయి, like disease modifying anti rheumatoid drugs అంటాయి. సో ఆ మెడికేషన్స్ అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. సో వాళ్ళకి ఎవరికి పనిచేస్తాయి అనే మళ్ళీ ఇది ఒక ఏసీఆర్ గైడ్లైన్స్లో ఒక క్రైటీరియా ప్రకారం వాళ్ళకి క్లాసిఫై చేసి ఏ మందులు అయితే సరిపోతాయి, వాళ్ళ లక్షణాలు ఏంటి, ఎక్కువగా బ్యాక్ పెయిన్ వస్తుందనుకోండి, అంటే తుంటి జాయింట్లో ఎక్కువగా పెయిన్ వస్తుందనుకోండి, వాళ్ళకి యాంకలోజింగ్ స్పాండిలైటిస్ ఉండొచ్చు. వాళ్ళకి ఎక్కువగా ఎలా ఉంటుంది, బ్యాక్ అంతా స్టిఫ్ అయిపోవడము, మెడ సైడ్కి కూడా తిప్పలేకపోవడము. సో ఇవన్నీ బ్యాంబూ స్పైన్ అంటాం. అంటే ఎముకలు ఒకదాని మీద ఒకటి ఫ్యూజ్ అయిపోయి కదలికలు కూడా లేకుండా అయిపోతాయి. సో దాన్ని యాంకలోజింగ్ స్పాండిలైటిస్ అంటాం.
ఓకే.
రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఎలా ఉంటుంది, ఈ చేతులు కొంతమందికి అల్నార్ డీవియేషన్ అంటాం, ఈ వంకర అయిపోవడము, అండ్ ఈ ఫింగర్స్ అనేది ఇట్లా ముడుచుకలు అయిపోతాయి అనమాట. బోటనేర్ ఫింగర్స్ అని చెప్పి, స్వాన్ నెక్ డిఫార్మిటీ అని ఇట్లాగే అయిపోతూ ఉంటాయి అనమాట, ఇట్లా అయిపోవడం. సో ఇవి రుమటాయిడ్లో ఎక్కువగా ఉంటుంది.
వాళ్ళకి జాయింట్ పెయిన్స్లో ఎక్కువగా నీ జాయింట్ కూడా ఫాస్ట్గా అరిగిపోవడం, హిప్ జాయింట్ పెయిన్ రావడం, సో ఇవన్నీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ యొక్క లక్షణాలు. సో ఈ ఆర్థరైటిస్ అనేది ఒక సింగిల్ టైమ్ కాదు, there lot of entities. ఇంకొక నెగ్లెక్ట్ చేసింది ఏంటంటే సోరియాసిస్. సోరియాసిస్ ఒక చుండ్రు వస్తుంది, కొంతమంది స్కిన్ మీద లీజన్స్ వస్తూ ఉంటాయి. వీటితో పాటు చాలామంది సివియర్ జాయింట్ ఆర్థరైటిస్తో కూడా బాధపడుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ మంచి మెడిసిన్స్ తోటి అండ్ ఫుడ్ చేంజ్ చేసుకుంటే వాళ్ళకి రెమిషన్ పీరియడ్లో వెళ్తారు. అంటే దీర్ఘకాలికంగా వాళ్ళకి సిమ్టమ్స్ లేకుండా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే జెనెటికల్గా వచ్చింది, దాన్ని మళ్ళీ తీసి పడేయలేం, అది అలాగే ఉంటుంది. కానీ ఆ సిమ్టమ్స్ని ఫ్లేరప్ కాకుండా, ఆ ఆర్థరైటిస్ని మళ్ళీ అగ్రవేట్ చేయకుండా వాళ్ళకి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్, మెడిసిన్స్ తోటి సరిపోతుంది. ఇది చేసి కూడా వాళ్ళకి తగ్గకపోతే మన దగ్గర ఆ ఇన్ఫ్లమేషన్ రూట్ కాజ్ని రిమూవ్ చేసేలాగా వెల్నెస్ థెరపీస్ ఉన్నాయి. లైక్ హైడ్రోజన్ థెరపీ అని, మాలిక్యులర్ ఓజోన్ థెరపీ అని. ఇవి ఏం చేస్తాయంటే బాడీలో ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ని టార్గెట్ చేసి దాన్ని సప్రెస్ చేస్తుంది. సో మనకి సిమ్టమ్స్ వచ్చే పెయిన్ కానీ, జాయింట్లో స్వెల్లింగ్ కానీ ఇవన్నీ తగ్గిపోతుంది. సో ఎటువంటి మందులు లేకుండానే ఈ వెల్నెస్ థెరపీస్లో చాలా వండర్ఫుల్ ట్రీట్మెంట్స్ అండ్ అవుట్కమ్స్ కూడా అంతే అద్భుతంగా ఉంటున్నాయి మన దగ్గర.